నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్టీన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point eight G automatic diesel. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది, నార్మల్ ఏసీ వస్తుంది, four power windows, power steering, alloy wheels, A B S brake ఉంటుంది. ఒక లక్ష నలభై ఐదు వేలు తిరిగింది. Complete showroom track, first owner. Two thousand seventeen April sorry మేలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. Two thousand twenty thirty two వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకే జీవితకాలం ఉంటుంది. Auto gear, diesel, white colour diesel బండి లీటర్కు పన్నెండు పదమూడు మైలేజ్ ఇస్తుంది. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. బండ్లే మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ మారింది, బంపర్లు రిప్లేస్ అయినాయి, వెనకాల డిక్కీ డెంటింగ్ పెయింటింగ్ అయింది. First owner, two thousand seventeen manufacturing, seventeen registration, Toyota Innova Crysta two point eight G automatic. Same నిన్న ఒకటి జెడ్ ఆటోమేటిక్ పెట్టిన విజయవాడ వాళ్ళు అడ్వాన్స్ పంపించారు వన్ ల్యాక్. వాళ్ళు ఈరోజు నిన్న బ్యాంకు బంద్, ఈరోజు అమౌంట్ ఆర్టీ ఆర్టీజీఎస్ చేస్తే నేను రేపు బండ్లు పంపిస్తాను ఇక్కడికి వెళ్ళి. ఒకసారి బండి మొత్తం చూసుకోరు సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. టొయోటా ఇన్నోవా క్రిస్టా రెండు వేల పదిహేడు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు ఏడో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్న వస్తే ఈ బండి రిజిస్ట్రేషన్కు మన దగ్గర రెండు లక్షల పైన ట్యాక్స్ వస్తుంది సార్. బాగా ట్యాక్స్. ఒక లక్ష నలభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్, వెనకాల ఒక డిక్కీ మాత్రం డెంటింగ్ పెయింటింగ్ అయింది sir. Seventeen manufacturing, seventeen registration, లక్ష నలభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. Reading original sir, reading tampering కాదు, ఇంజన్కు ప్రాబ్లం లేదు. టొయోటా అనగానే బ్రాండ్ ఉంటుంది, ఇంజన్ గురించి భయపడద్దు. మనోళ్ళు ఇంజన్ లక్ష దాటింది అనగానే భయపడతారు sir. Reading original, reading tampering కాదు. ఒక లక్ష నలభై నాలుగు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది కిలోమీటర్ తిరిగింది. బండికి స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, త్రీ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి బండికి, మూడు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది సార్. ఆటోమేటిక్, లోపల నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, మనం పెట్టించుకోవచ్చు. డీజిల్ బండి లీటర్కు పన్నెండు పదమూడు మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. సెంట్రల్ ఏసీ కూడా నార్మల్ ఏసీ వస్తుంది సార్ దీనికి. వి వర్షన్కి అయితే మీకు వీకి జెడ్కు సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. Two thousand seventeen manufacturing, seventeen registration, Toyota Innova Crysta two point eight G automatic. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ ధర పదమూడు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది, మాట్లాడుకోవచ్చు. ఫస్ట్ ఓనర్ బండి, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. రీడింగ్ ఒకటి మన సార్ వెనక డిక్కీ మాత్రమే డెంటింగ్ పెయింటింగ్ అయింది. బంపర్ల గురించి ఢిల్లీలో అడగద్దు, బంపర్లు కామన్. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్ బండ్లే, టచ్అప్లు ఉన్నాయి తప్ప. రెండు వేల పదిహేడు ఐదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పదిహేడు పదకొండు సారీ ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర పదమూడు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.